గ్రామ సభల్లో స్థానిక సమస్యలన్నిటి మీద కూడా ప్రభుత్వాన్ని నిలదీయాలి. నిన్న నా దగ్గరికి ఒక అధికారి వచ్చారు. గతంలో ఒక పార్టీ నాయకుడిని కలిస్తే సరిపోయేది సార్, ఇప్పుడు ముగ్గురు పార్టీ నాయకులను చూసుకోవాల్సి వస్తుంది సార్ అని చెప్పాడు. వీళ్ళు ఫోన్ చేస్తున్నారు, వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, వాళ్ళు ఫోన్ చేస్తున్నారు. అడ్మినిస్ట్రేషన్ అయోమయంలో ఉంది. రాష్ట్రంలో పదహారు మంది ఐపీఎస్ ఆఫీసర్లను కూర్చోబెట్టి జీతం ఇస్తున్నారు. ప్రభుత్వంలో ఏదైనా జరిగి ఉండొచ్చు, వాళ్ళలో ఏదైనా తప్పులు జరిగి ఉండొచ్చు, కూర్చోబెట్టి జీతం ఇవ్వడం ఏంటి? గత ప్రభుత్వంలో ఎవరైనా అధికారులు సరిగ్గా ప్రవర్తించలేదు అంటే రూల్ బుక్ ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. పొద్దున్న వచ్చి రిపోర్ట్ చేయండి, సాయంత్రం వరకు సంతకం పెట్టండి, మీరు కూర్చుని వెళ్ళండి, జీతాలు ఇవ్వండి, ఎందుకు ఇది? అదేవిధంగా ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు. సో ఈ ఐఏఎస్లు ఐపీఎస్లు అధికార యంత్రాంగం మీద it's a government is a continuous process. వాళ్ళు మనం ఉన్నా ఇంకొకరున్నా ఇంకొకరున్నా ఉంటారు. వాళ్ళు ఏదైనా ఎక్సెస్ బిహేవ్ చేసినట్టు కనిపిస్తే వాళ్ళ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటుంది, as per the Union Public Service Commission వాళ్ళ దగ్గర రూల్ బుక్ ఉంటుంది, దాని ప్రకారం చర్యలు తీసుకోండి. అంతేగాని కూర్చోబెట్టి జీతాలు ఇవ్వడం అదేం గొప్ప కాదు. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని పదహారు మంది ఐపీఎస్ను కూర్చోబెట్టి జీతం ఇవ్వడం, డీజీ స్థాయిలో ఉన్న అధికారి పొద్దున్న వెళ్ళి సంతకం పెట్టి సాయంత్రం వరకు సంతకం పెట్టి అక్కడ కూర్చుంటే ప్రజల డబ్బు అదంతా కూడా. సో ఆ విధంగా ఉంది. కింద కూడా అడ్మినిస్ట్రేషన్ సరిగా లేదు. ఒక్కొక్కరు కూడా కింద మండలాల వరకు ఎండిఓలు కానీ ఎంఆర్ఓల వ్యవస్థ కానీ మనం చూస్తున్నాం. ఫైల్స్ కాలిపోవడం, ధవళేశ్వరంలో ఫైల్స్ కాల్ చేశారు, చిత్తూరులో ఫైల్స్ కాల్ చేశారు, కాళహస్తిలో ఫైల్స్ కాల్ చేశారు. ఏంటి ఫైల్స్ కాల్ చేయడం ఏంటి? ఎందుకు మీరు ఇప్పటివరకు ఏమి చేయలేకపోతున్నారు? దోషులను పట్టుకోలేకపోతున్నారు? ఎవరైనా ఆఫీసర్స్ ఎక్సెస్ బిహేవ్ చేసి ప్రభుత్వానికి నష్టం జరిగే విధంగా బిహేవ్ చేస్తుంటే చర్యలు తీసుకోండి. వాళ్ళందరి మీద తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలి. లిక్కర్ స్కాములో కానీ ఇతర స్కాముల్లో కానీ ఎవరైతే ఉంటే వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తారు.
ఇప్పుడు మద్యం పాలసీ కొత్తగా పెడుతున్నారు కదా, ఎలా ఉండబోతుంది అంటారు?
ఇంకా దాన్ని స్టడీ చేయవలసి ఉంటుంది గవర్నమెంట్. రకరకాల ప్యాటర్న్స్ ఉన్నాయి దాంట్లో. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి పాలసీ గైడ్లైన్స్ ఉంటాయి. వివిధ స్టేట్ గవర్నమెంట్, పంజాబ్లో ఒక పాలసీ ఉంటుంది, ఢిల్లీలో ఒక పాలసీ ఉంది, తెలంగాణలో ఒక పాలసీ ఉంది. మరి ఈ మన స్టేటు ఏ పాలసీని అడాప్ట్ చేస్తుంది అనేటువంటిది మనం చూసుకోవాల్సి ఉంటుంది.
సార్, వేల కోట్ల రూపాయలు ఏపీకి తీసుకొస్తున్నాను చంద్రబాబు అని ప్రచారం చేస్తున్నారు. ఎంతవరకు అప్పులా లేకపోతే ఏంటి?
ప్రచారం మీరే చెప్పారు దాన్ని. ఇప్పటివరకు ఎక్కడ రూపాయి వచ్చిన దాఖలా నాకు కనపడలేదు. ఫైనాన్స్ మంత్రి గారు బడ్జెట్కి సంబంధించిన అంశం మీద మాట్లాడినప్పుడు ఒక్క పోలవరంలోనే డబ్బులు మెన్షన్ చేశారు పదిహేను వేల కోట్లని. దాంట్లో ఏమి యాడ్ చేశారంటే మనం వెర్బల్గా లైన్ టు లైన్ ఫాలో అయితే వివిధ ఏజెన్సీల ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి సమకూర్చబడుతుంది అని చెప్పారు. సో నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం it maybe from various sources, World Bank నుంచి కానీ ఇతర బ్యాంక్స్ నుంచి కానీ దేని నుంచైనా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి కానీ అప్పుల కిందని భావిస్తున్నా.
ఎస్సీ వర్గీకరణ మీద మీ పార్టీ వాళ్ళు మీరు యాక్సెప్ట్ చేస్తారా?
డెఫినెట్గా అండి, ఎవరైతే వాళ్ళందరూ కూడా మా కజిన్స్ కింద లెక్క కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకత్వంలో కానీ ఉన్న వాళ్ళందరూ కూడా ఒకప్పుడు కాంగ్రెస్ కుటుంబంలో ఉన్న వాళ్ళమే. ఎవరైతే వచ్చి విశాల దృక్పథంతో జాతీయ స్థాయిలో మల్లికార్జున ఖార్గే గారు కాంగ్రెస్ అధ్యక్షులు, రాహుల్ గాంధీ గారు లీడర్ ఆఫ్ అపోజిషన్, వాళ్ళిద్దరూ జాతీయ స్థాయిలో బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఇటీవల లోక్సభలో కూడా మా నాయకుడి యొక్క పెర్ఫార్మెన్స్ చూశారు. సో వచ్చేటువంటి త్వరలో జరగబోయేటువంటి హర్యానాలో కాంగ్రెస్ పార్టీ స్వీప్ చేయబోతోంది, మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ స్వీప్ చేయబోతోంది, జార్ఖండ్లో అలయన్స్ స్వీప్ చేయబోతోంది. సో డెఫినెట్గా దాని తర్వాత కూడా మూడ్ ఆఫ్ the nation మారుతుంది. ఆ నేపథ్యంలో ఎవరైతే వచ్చి పనిచేస్తారో వాళ్ళందరితో కూడా కలిసి పనిచేయడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది.
ప్రభుత్వ కార్యాలయాల్లో ఈ ఫైళ్ల దగ్ధం ఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా చర్చ ఉంది.
పార్టీ ఇటీవల మల్లికార్జున ఖార్గే గారి నేతృత్వంలో ఢిల్లీలో జనరల్ సెక్రటరీసు, పీసీసీ ప్రెసిడెంట్స్ మీటింగ్ని కాల్ఫర్ చేసింది. దానికి సంబంధించి ఒక గ్రూప్, వర్కింగ్ గ్రూప్ను ఒక దాన్ని ఏర్పాటు చేస్తున్నారు. సో వాళ్ళు అన్ని స్టేట్లు తిరిగి అక్కడ ఉన్నటువంటి స్థానిక పరిస్థితులను బట్టి వాళ్ళ రిపోర్ట్ తీసుకుంటారు. పీసీసీ ప్రెసిడెంట్తో మాట్లాడి ఎక్కడైతే అధికారం ఉందో అక్కడ ముఖ్యమంత్రులతో మాట్లాడి, నేషనల్ లెవెల్ పార్టీ కాబట్టి నేషనల్ లెవెల్లో ఒక ఐడియాకి కాంగ్రెస్ పార్టీ వస్తుంది.
Okay sir, okay.
డెఫినెట్గా prime minister got every right, but at the same time he is more responsible citizen. ఒక దేశానికి వెళ్ళిన తర్వాత ప్రధానమంత్రి గారు ఆ దేశం నుంచి మన దేశానికి వచ్చినటువంటివి అనేకమైనటువంటి అణు ఒప్పందానికి సంబంధించి మన్మోహన్ సింగ్ గారు సంతకాలు పెట్టారు. పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు అనేకమైనటువంటి అంశాల మీద పెట్టారు. రాజీవ్ గాంధీ గారు ట్రేడ్, కామర్స్ వీటి మీద అనేకమైనటువంటి వాటికి సంతకాలు పెట్టారు. జరిగింది ఏంటో తెలియాలి కదా. పక్కనున్నటువంటి మణిపూర్ రాష్ట్రానికి వెళ్ళే సమయంలో ప్రధానమంత్రి గారు అంత అన్యాయం జరిగితే, అక్రమాలు జరిగితే మణిపూర్ వెళ్ళలేనటువంటి ప్రధానమంత్రి గారు, మణిపూర్ వెళ్ళి పర్యటించి ఓదార్చలేనటువంటి ప్రధానమంత్రి గారు వయనాడులో జరిగినటువంటి సంఘటనలో స్పందించలేదు. లాస్ట్లో మా లీడర్ ఆఫ్ అపోజిషన్ రాజీవ్ రాహుల్ గాంధీ గారు, మా పార్టీ క్యాడరు వీళ్ళంతా కలిసి వెళ్ళిన తర్వాత ప్రధానమంత్రి తప్పనటువంటి పరిస్థితిలో ఫోర్స్ టు బి వెళ్ళారు. సో కాంగ్రెస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తుంది, చెప్పండి ప్రజలకి, అదంతా ప్రభుత్వం డబ్బు కాదు కదా, ప్రజల డబ్బు కదా. ఎన్నిసార్లు వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు, ఏమేమి ఒప్పందాలు చేశారు?
విశేషాధికారాలు ఉంటాయి కదా ప్రధానమంత్రికి.
ఏమి విశేషాధికారాలు ఉండవు. ప్రధానమంత్రి is also like a cabinet colleague. అతను లీడర్ ఆఫ్ the హౌస్గా ఉంటాడు. విశేషాధికారాలు అనేటువంటిది ఎవరికీ లేవు. వెళ్ళినటువంటి చోట జరిగేటువంటి ప్రతి రూపాయి కూడా బడ్జెట్కి సంబంధించింది, ప్రజలకు సంబంధించింది. తప్పనిసరిగా ప్రజలకి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది, తెలుసుకునే హక్కు ఉంటుంది.
సార్, ఈ నెల ఇరవై మూడో తారీఖు నుంచి గ్రామ సభలు నిర్వహిస్తుంది ప్రభుత్వం. ప్రజలకు మీరు ఇచ్చే పిలుపేంటి?